ఇప్పుడు సబ్జెక్టు సదాచారం అంటే ఏమిటి అంతే కదా. సదాచారం గురించి చెబుతూ ఉన్నారు. నువ్వు సదాచారుడు అయితే నీలోనే దైవత్వం సిద్ధిస్తుంది, నీలోనే ఋషిత్వం సిద్ధిస్తుంది. అంతేకాదు, ఇంకొక విషయం చెప్పినారు. బ్రాహ్మణుడై ఉండి మొట్టమొదలు స్వీకరించేటువంటి మంత్రం గాయత్రి మంత్రం. ఉపనయన సంస్కారం ద్వారా చక్కగా దీక్షగా స్వీకరించేటువంటి మొట్టమొదటి ప్రాథమికమైనటువంటి మంత్రము గాయత్రి. తర్వాత కోరికలతో కావచ్చు, లేదా ఉపాస్య దేవత అనుగ్రహం కోసం కావచ్చు, ఇంకా తాను శక్తివంతుడు కావడం కోసం ఏదైనా సద్గురు దగ్గరికి వెళ్ళి ఏదో ఒక మంత్రాన్ని అమ్మవారిదో ఏదో స్వీకరించి ఉన్నా, ఇక నాకు ఆ గురువుగారు అమ్మవారిని ఇచ్చాడు కదా, ఈ ఈ అమ్మవారు అవసరం లేదు, నేను శివుడి యొక్క మంత్రాన్ని చేస్తున్నాను కదా అని గాయత్రి మంత్రాన్ని సంధ్యావందనం చేయకుండా, ప్రైమరీగా ఉండేటువంటి బాధ్యత అయినటువంటి సంధ్యావందనం చేయకుండా, గాయత్రి అనుష్ఠానం చేయకుండా బ్రాహ్మణులు ఎంత పెద్ద గురువు గారు ఇచ్చినటువంటి మంత్రం అది పెద్ద మంత్రమైనా మహామహిమాన్వితమైన మంత్రమైనా అది సిద్ధించదు. ఇది ప్రాథమికంగా గుర్తించాలి. అందుకే చెప్తూ ఉన్నారు, అసత్యం నవదేత్ కించిత్ నసత్యం చ పరిత్యజేత్. మొట్టమొదలు మంత్రసిద్ధి కావాలంటే మొట్టమొదలు మనకు ఉండాల్సినటువంటి సదాచారంలో మొట్టమొదటి క్వాలిఫికేషన్ అసత్యం నవదేత్, అబద్ధం ఆడకూడదు. ఇది మొదటి క్వాలిఫికేషన్. ఎందుకు సార్ ఎప్పుడు అబద్ధం అబద్ధం గురించి మాట్లాడతారు? అసత్యం మాట్లాడకూడదు. దాంట్లో కొంచెం లోతు అర్థం ఉందండి. అసత్యం అనేటువంటి పదం పట్టుకున్నామంటే అసలు లోకంలో అసత్యమే లేదు, అసత్యము అనే వర్డ్ లేదు, ఉన్నది సత్యమే, ఉన్నది సత్యమే. సత్యాన్ని గుర్తించకపోవడమే అసత్యం. ఉన్నది సత్యమే. కొంచెం లోతుగా దిగండి. ఉన్నది సత్యమే అంటే ఉన్నదేంటి? ఎప్పటికీ ఉండేదే సత్యము. ఇవాళ ఉండి రేపు ఉండే ఉండేటువంటిది సత్యం అని చెప్పడానికి లేదు, అది అబద్ధం. సత్యం అనే పదానికి యాక్చువల్గా డిఫైన్ చేయాలి అంటే ఎప్పటికీ దాని క్రమములో మార్పు ఉండకూడదు, దాని పరిణామంలో మార్పు ఉండకూడదు, దాని స్థితిలో మార్పు ఉండకూడదు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు సత్యం అనడానికి డిఫైన్ చేయాలంటే వస్తువు ఏది దొరుకుతుంది? శరీరం సత్యం అనవచ్చా? చిన్నప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఇంకా భవిష్యత్తులో ఇంకో డెబ్బై కేజీలు కూడా కలుపుకోవచ్చు.
ఉన్నది కదా. జాయతే మ్రియతే వర్ధతే, షడ్ వికారాలు కలిగింది శరీరం. శరీరాన్ని దాని పేరే అది. కాబట్టి అది సత్యం అని చెప్పడానికి లేదు. ఓ రోజు పెద్దగా ఉన్నది, ఓ రోజు చిన్నగా ఉన్నది, ఓ రోజు క్యూట్గా ఉన్నది, ఓ రోజు ముడతలు పడ్డది. కాబట్టి సత్యం కాదు. లేదు సార్, సత్యం ప్రపంచం కనబడుతుంది. ప్రపంచం కోరుట్ల పట్టణం ఉంది. యాభై సంవత్సరాల క్రితం ఇట్లే ఉందా? ఉందా? ఈ ప్రాంతం వంద సంవత్సరాల క్రితం ఇట్లానే ఉందా? ఈ బిల్డింగ్ ఉన్నదా? అంటే ప్రపంచంలో కూడా అనేకమైనటువంటి క్రమాలు మారుతూ ఉన్నాయి. కాబట్టి సత్యం కాదు ప్రపంచం. మరి సత్యం అంటే ఏమిటి? సత్య అన్వేషణ, సత్యాన్వేషణ, ఇదే అన్వేషణ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం ఈక్వల్ టు బ్రహ్మ. ఎప్పటికీ శాశ్వతంగా ఉండేటువంటి చైతన్యం ఏదైతే ఉందో దానిని మాత్రమే సత్యం అని చెప్పగలం. అది మాత్రమే సత్యం. అంటే ఇప్పుడు అర్థమైందా ఒక పదం? సత్యం అంటే ఏమిటండి? బ్రహ్మ. అసత్యం అంటే బ్రహ్మకు దూరం అవ్వడం. అసత్యం మాట్లాడకూడదు అంటే అర్థం ఏమిటి అంటే ఎప్పుడూ బ్రహ్మతో అనుసంధానం ఉండు, బ్రహ్మకి దూరంగా ఉండడమే అజ్ఞానం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. కాబట్టి అసత్యం మాట్లాడకు అంటే అర్థం ఏమిటంటే ఎప్పుడు బ్రహ్మ విచారణ జ్ఞానంలో ఉండాలి జపం చేసేవాడు అయినా అని దాంట్లో ఇండైరెక్ట్ గా అర్థం.
సాక్షాత్ వ్యాస భగవానుని ఆసనమైనటువంటి వ్యాసపీఠ మనకు అనుగ్రహించినటువంటి గురువు గారికి మనందరి పక్షాన శిరస్సు వంచి మోకరిల్లుతూ రేపటి రోజు శ్రీ లింగ మహాపురాణ సప్తాహం ముగింపు కార్యక్రమం మొన్నే చెప్పుకున్నాం. ఎల్లుండి శివరాత్రి ఉండడం వల్ల రేపు కూడా చాలా కార్యక్రమాలు సాయంత్రం నుంచే జరుగుతుండడం వల్ల రేపటి కార్యక్రమాల్ని అందరి ఆమోదంతో గురువు గారి ఆమోదము మోదము అనుమతితోని రేపు ఉదయం పెట్టుకోవడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటలకు మంగళహారతి దీపారాధన చేసి రోజు మాదిరిగా శివ సహస్రనామ పారాయణం జరుగుతుంది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు ముగింపు కాబట్టి గురువు గారి దయ మన ప్రాప్తం. పదకొండున్నర వరకు ప్రవచనామృతం ముగింపు జరుగుతుంది. కొందరు చిట్టీలు పంపించి అడిగారు కొన్ని విషయాలు.
అవన్నీ కూడా రేపు గురువు గారు నివృత్తి చేస్తారు. పదకొండున్నర వరకు ప్రవచన కార్యక్రమం ముగుస్తుంది. తదుపరి మరి అద్భుతమైనటువంటి లింగ మహాపురాణ సప్తాహం విజయవంతంగా జరుపుకున్న సందర్భంగా సామూహిక రుద్రాభిషేక కార్యక్రమం ఉంటుంది. లింగ మహాపురాణ సప్తాహ ఫలితమంతా ప్రతి పురాణానికి మనం యజ్ఞప్రసాదంగా ఏదో ఇస్తుంటాము. ఈసారి యజ్ఞప్రసాదంగా గురువుగారు సాక్షాత్తు ఆ లింగ అభిషేకాన్ని, ఎందుకంటే అభిషేకానికి సంబంధించిన విషయాలు మనకు ఎన్నో చెప్పారు కాబట్టి అభిషేకాన్నే మనకు యజ్ఞప్రసాదంగా రేపు అనుగ్రహిస్తున్నారు. మనందరి చేత కూడా మన కోరుట్ల పట్టణంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరి చేత అందరి సమక్షంలో మొదట గురువుగారు అభిషేకం చేసి తదుపరి మనందరితో కూడా సామూహికంగా రుద్రాభిషేకం చేయించేటువంటి కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత గురువందనం, గురువుగారి ఆశీర్వాదం, అన్న ప్రసాదం, మహాప్రసాదం ఉంటుంది. ప్రతిరోజు మీకు నైవేద్యం చేసిన చిన్న ప్రసాదాన్ని ఇచ్చాము అల్పాహారంగా. రేపు మాత్రం అన్న ప్రసాదం ఉంటుంది కాబట్టి తొమ్మిది గంటలకు వస్తే ఇంట్లో ఎట్లా అని ఇబ్బంది పడకండి. మీ ఇంటి వాళ్ళను కూడా అందరినీ రమ్మనండి. బ్రహ్మాండంగా రేపు మహాప్రసాదం ఉంది, దీనికి సహకరించండి. మరి మన కార్యక్రమం అసలు పేరేంది టైటిల్? సనాతన ధర్మ ప్రచార సమితి. మరి మనందరం సనాతనీయులం, సనాతన ధర్మాన్ని ఆచరించేటి వాళ్ళం. దాదాపు మీ అందరికీ తెలిసిందే. మరి రేపటి కార్యక్రమానికి సంబంధించి ఈ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పుకోండి అని గురువుగారు ఆజ్ఞాపించడం జరిగింది. రేపు అభిషేకానికి వచ్చేటువంటి వాళ్ళు సంప్రదాయ వేషధారణలో రండి. అంటే మన భరద్వాజ శర్మ గారు అయ్యగారు లాగా ధోతి ఉత్తరీయం, లేదా అధమపక్షం మధ్యమంగా గురుగారు చెప్పినట్లు నాలాగా ఇంత లుంగి, కానీ జీన్ ప్యాంట్లు టీ షర్ట్లతోని కాదు. అంటే ఓన్లీ ఇది పురుషులకే చెప్పింది, మహిళలకి ఏం లేదనుకో. మహిళలు మీ అందరికీ తెలిసిందే, కానీ వెంట్రుకలు విరబోసుకోకుండా రామయ్య గారు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిండు, మీకు నేర్పించిండు కార్యక్రమాల్లో. కొంచెం జుట్టు ముడి వేసుకొని బొట్టు గాజులతోని వస్తే మీరు స్వయంగా అభిషేకం చేయొచ్చు. ఒకవేళ ఈ నియమాలు ఉల్లంఘించిన వారు దండం పెట్టుకొని డైరెక్ట్గా గురువు గారి వందనం చేసి ప్రసాదం తీసుకోవచ్చు. ఆ అవకాశం కూడా ఉంది, రానివ్వమనేం లేదు. వీటిని కొంచెం దయచేసి అందరూ సహకరించాలని కోరుతూ రేపు ఉదయం కార్యక్రమం తొమ్మిది గంటలకు పారాయణం, తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీలింగ మహాపురాణ సప్తాహ ముగింపు ప్రవచనం, తదుపరి ఒంటి గంటకు మహాలింగ లింగార్చన అనంతరం మహాప్రసాద కార్యక్రమం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అధ్యక్షులు.
రేపు మనకు అష్టాదశ పురాణాల్లో భాగంగా రెండు పురాణాలు ఇప్పుడు మనం పూర్తి చేసుకున్నాం. మూడవ పురాణం డేట్ కూడా రేపు మన గురుగారు మీ అందరి సమక్షంలో ప్రకటిస్తారు. ఎందుకంటే మనము మన షెడ్యూల్ను ఫిక్స్ చేసుకోవచ్చు. ఒక డేట్ మొదలు తెలిస్తే మనం ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకుండా ఆ డేట్ షెడ్యూల్ మనం ఫిక్స్ చేసుకోవచ్చు. కాబట్టి రేపు ఆ డేట్ కూడా రేపు గురుగారు ప్రకటిస్తారు. మరి ఈ అష్టాదశ పురాణ ప్రవచన జ్ఞానయజ్ఞంలో భాగంగా రెండవ పురాణము మనము లింగ పురాణ వైభవాన్ని ఈ ఆరు రోజులున్న రేపు సంపూర్తి చేసుకోబోతున్నాం. మరి సంపూర్తి కార్యక్రమంలో భాగంగా మరి రేపు పెద్ద ఎత్తున మహా అన్న ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. దానికి మీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా రావాలి. అది ప్రసాదం. ఎందుకంటే రేపు ఏకాదశ రుద్రాభిషేకం కూడా మనకి ఈ వేదిక మీద జరుగుతుంది కాబట్టి ఆ అభిషేకంలో పాల్గొనవచ్చు. తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ కూడా మహా అన్న ప్రసాదాన్ని తీసుకోవచ్చు. కాబట్టి ప్రత్యేకంగా మీరు గమనించి అందరూ కూడా కుటుంబ సమేతంగా రావచ్చు. అందరూ కూడా వెయ్యి రెండు వేల మంది వచ్చినా ఇక్కడ అరేంజ్మెంట్ చేయడానికి ఇక్కడ కమిటీ సిద్ధమైంది. కాబట్టి ఎలాంటి లోటుపాట్లు జరగవని చెప్పి మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా ఆ మహాన్న ప్రసాద వితరణలో పాల్గొని స్వామివారి ప్రసాదం తీసుకోవాలని కోరుతూ, మరి ముఖ్యంగా మనము ఈ వారం రోజులు కూడా ప్రతి ఒక్క హిందూ హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి అన్ని కుల సంఘాలను కూడా సాధ్యమైనంత కూడా అందరికీ ఇన్వైట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒకటి రెండు కుల సంఘాలు కూడా ఇక్కడ విచ్చేసి గురువు గారికి పుష్పమాల సమర్పించడం, తర్వాత మన సనాతన ప్రచార సమితి పక్షాన కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా నడుస్తుంది. దానిలో భాగంగా ఈరోజు విచ్చేసినటువంటి మాదిగ సంఘం అధ్యక్షులు శ్రీ శనిగారపు రాజేశం మరియు వారి కార్యవర్గాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. వారు గురువారి చేతుల మీదుగా ప్రసాదాన్ని అదేవిధంగా సన్మానాన్ని కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మనమందరం కూడా గడప లోపలే కులం, గడప బయట మనమంతా హిందువులం. మనమందరం కూడా మన హిందూ ధర్మాన్ని పాటించాలి, భావితరాలకు మన ధర్మాన్ని అందజేయాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి మనకు అందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ముదిరాజ సంఘం అధ్యక్షులు శ్రీ పిట్టల లింగం మరియు వారి కార్యవర్గం దయచేసి వేదిక మీదకి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మహాదేవ స్వామి దేవాలయ అధ్యక్షులు శ్రీ పిట్టల నరేష్ మరియు వారి కార్యవర్గం మరియు దేవాలయ అర్చకులు శ్రీ పాలెపు భరత్.